తెలంగాణ వ్యాప్తంగానైతే ఏదైతే రైతుల అరెస్ట్ అయితే కొంత భయాందోళన వాతావరణం అయితే కొనసాగుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే రైతుల ప్రభుత్వం రైతు రాజ్యం అని రేవంత్ రెడ్డి ఎన్నికల సందర్భంలో చెప్పిండు. ఇప్పుడు అదే రైతులకు సంఖ్యలేసి జైలుకు పంపించే ప్రయత్నం చేస్తున్నారు. దీనిపైన బీఆర్ఎస్వి నేత మనతోటి ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, వాస్తవంగా తెలంగాణలో చాలా వరకు అయితే అరెస్టుల పరంపరను అయితే కొనసాగుతుంది, దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
ఈరోజు ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యంలో ప్రజా పరిపాలన అని చెప్పి ఈరోజు ఈ ట్యాగ్ లైన్తో ఈరోజు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు అధికారం వచ్చిన తర్వాత ఇది ప్రజాపాలన కాదు, రాక్షస పాలన అని ఈరోజు ప్రజలను అష్ట కష్టాలను పెట్టి వాళ్ళ యొక్క బాధలను పెట్టి ఈరోజు పరిపాలిస్తుండు. అదే మీరు చూడండి, ప్రజలను, రైతులను చూడండి, విద్యార్థులను చూడండి, అదేవిధంగా ఉన్నటువంటి మహిళలను చూడండి, ఇక్కడ ఉన్నటువంటి సమాజం నిరుద్యోగులను, సబ్బండ వర్గాలను ఈరోజు పీడిస్తున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది సీఎం రేవంత్ రెడ్డి. ఈరోజు కొడంగల్నే ఫార్మా కంపెనీ ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఈ రాష్ట్రంలో ఎక్కడ లేదా? ఈ తెలంగాణ సమాజానికి తెలవాలి. ఎందుకంటే ఈరోజు తెలంగాణ సమాజంలో ఫార్మా కంపెనీ అనేది కొడంగల్ ఎందుకు పోయిందంటే తన యొక్క అల్లుడి అల్లుడికి తన యొక్క అల్లుడికి లాభం చేకూర్చాలి, తన అల్లుడిని డెవలప్ చేయాలి, తన అల్లునికి.
అంటే అక్కడ ఫార్మాసిటీ పెట్టడం వల్ల రైతులకు కూడా లబ్ధి చెందుతారు, అదేవిధంగా భూముల రేట్లు పెరుగుతాయి, అదేవిధంగా జీవనోపాధి కూడా దొరుకుతుందని చెప్తున్నారు. ఎట్లా చూడవచ్చు అంటారు ఇది మరి?
ఈరోజు ఫార్మా కంపెనీల కోసము ఆల్రెడీ గ గత ప్రభుత్వంలో కొన్ని ల్యాండ్స్ ఏర్పాటు చేసారు. అక్కడ ఎందుకు ఎటు వేయటలేరు? ఇక్కడ అక్కడ కొడంగల్ నియోజకవర్గంలో నిరుపేద నిరుపేద రైతులు ఉంటారు. వాళ్ళ ఉపాధి ఏంది? ఓన్లీ వ్యవసాయం మాత్రమే. ఆ వ్యవసాయము జీవనోపాధి చేసుకుంటారు. ఒక్కొక్క రైతుకి ఎన్ని ఎకరాలు ఉంటాయి? మా అంటే ఒక ఎకరను, అర్ధ ఎకరను, రెండు ఎకరాలు భూమి ఉంటుంది. ఈరోజు వాళ్ళ యొక్క కూడుని అంటే వాళ్ళు కష్టం చేసి ఎప్పుడైనా కానీ కష్టం చేసి భూమి పంట సంపాదించుకొని వాళ్ళు ఎదగాలని, వాళ్ళ యొక్క వాళ్ళు ఎవరి మీద ఆధారపడకుండా వాళ్ళు వాళ్ళు జీవించాలనే యొక్క ఎవరికైనా ఉంటుంది. తన యొక్క ల్యాండ్ను, అక్కడ ఉన్నటువంటి భూమిని అయినా కానీ అక్కడ ఉన్నటువంటి ఇండ్లను కాల్ చేసి ఎక్కడో తీసుకుపోయి పెడితే అక్కడ ఎవరికైనా కానీ ఎవరికైనా కానీ బాధ ఉంటుంది. అరే సొంత ఊరును సొంత ల్యాండ్ను ఆ నుంచి వెళ్ళగొట్టి ఎన్నో పట్టణాలలో పక్క ఊళ్ళనైనా బతికితే ఏమంటారంటే అరే నువ్వే ఏ ఒక గిల్టీ ఫీలింగ్ ఉంటుంది. కాబట్టి అక్కడ ఉన్న విధానం అక్కడ ఉన్న ఏమంటే అరే నాయన ఫార్మా కంపెనీ వద్దు, ఇక్కడ ఫార్మా కంపెనీ పెట్టిన అవసరం లేదు, అక్కడ పెట్టుకోండి, ఇక్కడ మేము మాకు అవసరం లేదు. ఇప్పుడు ప్రజలు
అంటే అక్కడ ఉన్నటువంటి రైతులు కూడా సానుకూలంగా ఉన్నారు, మాకు వాళ్ళే భూములు ఇచ్చే ప్రయత్నంలో బీఆర్ఎస్ పార్టీ కావాలనే ఏదైతే అధికారుల మీద దాడులు చేయించింది, అదేవిధంగా కలెక్టర్ మీద కూడా దాడి చేయించింది అంటున్నారు. అక్కడ దాడి చేసినటువంటి ఏ వన్ వ్యక్తి కూడా బీఆర్ఎస్ నేతనే అని కూడా చెప్తున్నారు.
నేను ఏమంటున్నా అంటే ఇదే కలెక్టర్ నా మీద దాడి చేయాలని స్టేట్మెంట్ ఇచ్చారు. ఆల్రెడీ సోషల్ మీడియాలో చూడవచ్చు, మీరు ప్రింట్ మీడియాలో చూడవచ్చు, ఆల్రెడీ స్టేట్మెంట్ ఇచ్చిండు. ఇంకోటి ఏంటంటే అక్కడ ఉన్నటువంటి అధికారులు కర్కశనంగా కఠినంగా అక్కడ లా భూములు లాక్కోవాలని ఇల్లు అక్కడ ఉన్నటువంటి గ్రామాల నుంచి వెళ్ళగొట్టాలని ప్రయత్నిస్తారు. కాబట్టి నిరసన తెలియజేస్తారు. ప్రజాస్వామ్యంలో నిరసన తెలియజేసే హక్కు ఉన్నది.
ఎందుకంటే మాట్లాడే హక్కు ఉన్నది, ప్రశ్నించే తత్వం ఉన్నది. అంటే ప్రశ్నించొద్దా, నిరసన తెలియజేయొద్దా? మీరు కావాల్సుకుని గుంజుకోవాలని చూస్తే ఎవరైనా కానీ నిరసన అనేది తీవ్రతరం ఉంటుంది. కాబట్టి మేము అంటున్నామంటే మీరు ప్రజాపాలన, ప్రజా దర్బారు, అక్కడ ఉన్నటువంటి గ్రామాల ప్రజలు, కొడంగల్ నియోజకవర్గం ఉన్నటువంటి ప్రజలందరూ ఇప్పుడు రెండు మూడు లక్షల మంది ఉంటారు. వాళ్ళందరూ ప్రజాప్రాయ ప్రజాభిప్రాయ సేకరణ చేసుకొని అక్కడ ఫార్మా కంపెనీ వాళ్ళ వాళ్ళందరూ మాకు ఇక్కడ ఫార్మా కంపెనీ వద్దు వద్దు నాయన వద్దు అంటే నువ్వు కావాల్సుకొని మీ యొక్క అల్లుని యొక్క లాభం కోసం మాత్రమే అక్కడ పెడుతున్నావు. కాబట్టి ఈ ఫార్మా కంపెనీ అక్కడ ఉన్నటువంటి ప్రజలైనా కానీ ఈ తెలంగాణ సమాజం అని వ్యతిరేకిస్తాం. అదేవిధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో మొట్టమొదటగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యార్థులను జైలుకు పంపించిండు. ఈరోజు రైతులు పదహారు మంది రైతులను ఈరోజు చెంగిచెర్ల గ్రామంలో అర్ధరాత్రి ఇంటర్నెట్ బంద్ చేసి, కరెంటు బంద్ చేసి, కర్కశనంగా కఠినంగా మహిళలను చూడకుండా, చిన్న పిల్లలను చూడకుండా, పెద్ద మనుషులను చూడకుండా ఈరోజు వాళ్ళను కేసులు పెట్టి ఈరోజు జైలుకు పంపించినటువంటి నీచ చరిత్ర సీఎం రేవంత్ రెడ్డిది. బిడా రేవంత్ రెడ్డి, మీరు వెంటనే ఆ పదహారు మంది రైతులను వెంటనే విడుదల చేయాలి. అదేవిధంగా పట్నం నరేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే అయినటువంటి పట్నం నరేందర్ రెడ్డిని కూడా ఈరోజు అరెస్ట్ చేసింది. మీరు వెంటనే పట్నం నరేందర్ రెడ్డిని కూడా విడుదల చేయాలని మేము టీఆర్ఎస్ విద్యార్థుల తరఫున ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ వద్ద ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు దిష్టి బొమ్మ తగిలించి నిరసన తెలిపారు. రాబోయే కాలంలో తెలంగాణ ఈరోజు రైతులనైనా కానీ పట్నం నరేందర్ గారిని విలువకపోతే తెలంగాణ రాష్ట్రం మొత్తం అగ్నిగుండంగా మారిపోతుందని మేము ఈరోజు హెచ్చరిస్తున్నాం.
అంటే ఇందిరమ్మ పాలన ఇందిరమ్మ పాలన అంటాడు కదా, మరి ఇందిరమ్మ పాలన ఇలాంటి రోజులు ఉండేనా? ఎమర్జెన్సీ రోజులు కావచ్చు, ఇది ఏదైతే పోలీస్ కాంక్షలు కావచ్చు.
ఈరోజు ఇందిరమ్మ పాలనల ఏ విధంగా అయితే నిరంకుశ పాలన జరిగిందో అప్పుడు ఈరోజు అదే అంటే అందుకోసం ఇందిరా ఇందిరమ్మ పాలన అంటుండేమో. ఆమె యొక్క గైడ్లైన్స్, ఆమె చేసిన పరిపాలనను మార్గదర్శకంగా తీసుకొని ఈ రాష్ట్రంలో ఇప్పుడు ప్రజాపాలన అని చెప్పినావు. ప్రజాపాలన ప్రతి మహిళ అయినా కానీ ఎవరైనా కానీ సమస్యలు వచ్చినప్పుడు ప్రశ్నిస్తారు. నువ్వు తెలంగాణ రాష్ట్రంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టడానికి కారణం ఏంది అంటే ఇది ఒక ఇక్కడ ఇక్కడ సమావేశాలు, సభలు, ఎటువంటి ప్రశ్న ఎటువంటి ఇవ్వద్దా? ప్రజాస్వామ్యంలో ప్రశ్నిస్తారు, సమావేశాలు పెట్టుకుంటారు, సభలు పెట్టుకుంటారు, ప్రభుత్వాన్ని అడుగుతారు. నువ్వు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు ఏమైనాయి, నువ్వు ఇస్తున్నటువంటి సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఏమైనాయి, నువ్వు ఇస్తున్నటువంటి మహిళలకు రెండు వేల ఐదు వందల పైసలు ఏమైనాయి, నువ్వు ఇస్తున్నటువంటి పింఛను నాలుగు వేలు పెంచుతానని చెప్పినావు అదేమైంది అని ప్రశ్నిస్తారు. అంటే ప్రశ్నిస్తే నీకు అంత ఇబ్బంది అవుతుందా, ప్రశ్నిస్తే నువ్వు అంత భయపడుతున్నావా అంటే సీఎం రేవంత్ రెడ్డి ఈరోజు భయపడుతున్నాడు ఈ తెలంగాణ సమాజానికి. ఈ తెలంగాణ సమాజం ప్రశ్నించే తత్వం తెలంగాణ సమాజంలో ఎప్పుడైనా కానీ ప్రశ్నిస్తారు. అందుకోసమే ఈరోజు ప్రశ్నించొద్దనే ఉద్దేశంతోనే ఈ రాష్ట్రంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టి ఈరోజు ప్రజాపాలన చేస్తారు. అంతే, నువ్వు పిరికి పంతవు, నీకు పరిపాలన చేయడం చేత కాదని ఈరోజు మేము ఉస్మానియా యూనివర్సిటీ తరఫున ఈరోజు నేను హెచ్చరిస్తున్నాం. మీరు వెంటనే ఆ చెంగిచెర్లలో జరిగినటువంటి సంఘటన సందర్భంగా అరెస్ట్ అయినటువంటి పదహారు మంది రైతులైనా కానీ, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే అయినటువంటి పట్నం నరేందర్ రెడ్డిని వెంటనే విడుదల చేయాలని మేము టీఆర్ఎస్ విద్యార్థుల డిమాండ్ చేస్తున్నాం.
అంటే లగచర్లలో జరిగినటువంటి ఇన్సిడెంట్లో పూర్తి మొత్తంలో కూడా బీఆర్ఎస్ పార్టీ కీలక పాత్ర ఉంది. అక్కడ ఉన్నటువంటి ఏదైతే సురేష్ అనే వ్యక్తి కూడా ఆ పట్నం నరేందర్ రెడ్డి సంబంధించి అనుచరుడు అని కూడా ఒక వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఆయన బాధితుడని మరోపక్క బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. ఎట్లా చూడొచ్చు అంటే ఇదంతా?
ఈరోజు అక్కడ ఉన్నటువంటి ఫార్మా కంపెనీ ఏరియా ఎక్కడెక్కడ పెడుతుర్రో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఇలా టీఆర్ఎస్ పార్టీలు ఉంటారు, బీజేపీ వాళ్ళు ఉంటారు, అదేవిధంగా కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు. ఎవరికైనా కానీ ఇల్లు ఇల్లే, పార్టీ తర్వాత విషయం. ఇప్పుడు నా ఇల్లు ఉంటుంది, నాకు భూమి ఉంటుంది, నేను ఒక పార్టీలో ఉన్నాను అనుకో, వేరే పార్టీలో అంద అందరు పార్టీ నాయకులు అక్కడ వ్యతిరేకించరు. ఇది పార్టీలకు సంబంధం లేదు, ప్రజా సమస్య.
అంటే మరి అక్కడ బీఆర్ఎస్ పార్టీ ఎక్కువ ఫోకస్ అవుతుంది కదా.
అంటే బీఆర్ఎస్ పార్టీ ఎందుకు ఫోకస్ అంటే మా ఇంతకుముందు అక్కడ alternative T R B R S party M L A అభ్యర్థి ఉంది కాబట్టి ఆ ఉద్దేశంతోనే అంటే ప్రశ్నిస్తున్నారు బీఆర్ఎస్లు. ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తం ప్రతి సమస్యమైన బీఆర్ఎస్ పార్టీలు ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా అక్కడ ఇట్లా మా పట్నం నరేందర్ రెడ్డి కానీ తన అనుచరులైనా కానీ ప్రశ్నించడం జరుగుతుంది. అంటే ప్రశ్నించొద్దా ఈ రాష్ట్రంలో? ప్రశ్నించాలి కదా సమస్య వచ్చినప్పుడు. అక్కడ ఇప్పుడు ఇప్పుడు సురేష్ అనే వ్యక్తి ఉన్నాడు, అతనికి భూమి ఉన్నది, ఐదారు ఎకరాల భూమి ఉన్నది, ఇల్లున్నది. ఇప్పుడు ఆయన భూమి పోతుంది, ఇల్లు పోతుంది, ఆయన ప్రశ్నించొద్దా? అంటే పార్టీ కార్యకర్త అనే మాత్రాన అరే నన్ను ఏమనుకుంటారేమో, నేను ప్రశ్నించే ప్రతిపక్ష పార్టీ కార్యకర్తగా నేను ప్రశ్నిస్తే నన్ను ఏమనుకుంటారేమో అంటే ఆయన భూమి పోతుంది, ఇల్లు పోతుంది, రోడ్డు మీద పోయి ఉంటాడు, రోడ్డు మీద పోయి బిచ్చం ఎత్తుకోవాల్సి వస్తుంది. అక్కడ పార్టీలకు సంబంధం లేదు కాబట్టి అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులైనా కానీ బీజేపీ నాయకులైనా కా టీఆర్ఎస్ పార్టీ అందరు ప్రశ్నించారు. ఇది కావాల్చుకునే సీఎం రేవంత్ రెడ్డి కావాల్చుకునే బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద దొబ్బుతున్నాడు. బి సీఎం రేవంత్ రెడ్డి కళ్ళు విప్పి ఒకసారి చూడు, అక్కడ ముసలోళ్ళు ఉన్నారు, మహిళలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, అన్ని పార్టీ నాయకులు ఈరోజు వ్యతిరేకించారు. ఓన్లీ నీకు ఏం కావాలంటే పచ్చకామెలకి లోకమంతా పచ్చగా అన్నట్లు టీఆర్ఎస్ పార్టీ వాడు అందులో ఒక్కడు కనబడితే మొత్తం టీఆర్ఎస్ పార్టీ అనేది చెప్పడం సిగ్గుచేటు. నువ్వు వెంటనే ఏమంటున్నా అంటే ప్రజలకు ఇష్టం లేదు కాబట్టి నువ్వు వెంటనే ఫార్మా కంపెనీ విత్డ్రా చేసుకొని ప్రజలకు క్షమాపణ చెప్పి ఈరోజు అరెస్ట్ అయినటువంటి రైతులైనా కానీ పట్టణంలో కానీ వెంటనే విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.